హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మేము ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాదు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకున్నాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఎవరైనా ట్రై చేయవచ్చు ఈ హెయిర్ డే. ఎంత తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల. అలాగే డాండ్రఫ్ తగ్గించింది, హెయిర్ ఫాలింగ్ తగ్గించింది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూతీగా సిల్కీగా ఉంటుంది హెయిర్ వచ్చేసి. తప్పకుండా ట్రై చేయండి ఈ మాదిరిగా. ఎందుకు లేట్ చేయటం, హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఇనుం కడాయి అయితే తీసుకోవాలి. ఈ హెయిర్ డేకి వచ్చేసి మనం ఇనుం కడాయే తీసుకోవాలి. ఆవాలు వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలి. ఆవాలు చాలా మంచిది, మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మార్చడానికి బాగా ఉపయోగపడుతుంది. కలంజీ సీడ్స్ వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలి. కలంజీ సీడ్స్ కూడా మనకు హెయిర్ ఫాలింగ్ తగ్గించింది, డాండ్రఫ్ తగ్గించింది, హెయిర్ అనేది ఒత్తుగా పెరిగేకి మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే నల్లగా జుట్టు అనేది మారుతుంది. కలంజీ సీడ్స్, నల్ల జీలకర్ర అంటారు కదా, అదేనండి కలంజీ సీడ్స్ అంటే. ఈ మాదిరిగా ఉంటాయి. తర్వాత ఇంకొక ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నల్ల నువ్వులు. నల్ల నువ్వులు ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. చాలా మంచిదండి ఈ నల్ల నువ్వులు కూడా ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. బాదం వచ్చేసి ఒక రెండు వేసుకోవాలి. ఈ మాదిరిగా బాదం వేసేసుకున్నాక ఫ్రెష్గా కరివేపాకు ఒక రెండు రెమ్మలు కానీ లేదంటే ఒక మూడు రెమ్మలు కానీ వేసుకోండి. నేనైతే ఇంత వేసుకుంటా ఉన్నాను. సో ఇంత అయితే వేసుకోండి. ఫ్రెష్గా ఉండేదైతే తీసుకోండి ఉంటే గన, లేదంటే ఈ మాదిరిగా డ్రై అయిందైనా పర్లేదు. తప్పకుండా ఈ హెయిర్ డే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తెల్ల జుట్టు నల్లగా మారుతుంది, నేను గ్యారంటీ. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే. ఇప్పుడైతే ఏం చేయాలనేది చెప్తాను. మన వీడియోస్ ఇంకా మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోద్దు. ఈ మాదిరిగా మనం పెను వచ్చేసి స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకొని బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. స్టవ్ అయితే కన్నా ఐలో అస్సలు పెట్టద్దు. ఈ మాదిరిగా మనము స్టవ్ వచ్చేసి మీడియంలోనే ఉండాలి. ఐలో పెడితే మనకు తొందరగా మాడిపోయే మాదిరిగా ఉంటుంది. ఐలో పెడితే ఏమవుతుందంటే మనకి ఎక్కువ పొగ అనేది వస్తుంది, మనకు ఫ్రై కాదు. సో అందుకని కొంచెం మీడియంలో పెట్టుకొని నిదానంగా బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఈ గింజలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. మనం ఇలా నలిపితే పౌడర్ లాగా రావాల, అలా వచ్చేదాకా మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. అందుకని స్టవ్ వచ్చేసి మనము ఐలో అస్సలు పెట్టుకోకూడదు, మీడియంలోనే పెట్టుకోవాలి.
మనము ఈ మాదిరిగా స్పూన్తో కలిపుకుంటానే ఉండాలి, అప్పుడు బాగా ఏగుతాయి. ఆ కలంజి సీడ్స్ కానీ ఆవాలు కానీ మనం వేసిన బాదాము నువ్వులు అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. ఈ మాదిరిగా మనం కలుపుతా స్పూన్తో ఉండే ఉంటాయి. మొత్తం కూడా మనం ఈ మాదిరి కలుపుతూనే ఉండాలి, అప్పుడు అన్నీ కూడా మనకు ఒకే లెవెల్లో మనకు ఫ్రై అవుతాయి. సౌండ్ చూడండి ఎలా వస్తాయో. ఈ మాదిరిగా సౌండ్ అనేది వచ్చి తర్వాత మనకు సౌండ్ అనేది ఆగుతుంది. మనకు అప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి అని మనం అర్థం చేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే ఫ్రై చేయాలి. చూడండి ఎంత పొగ వస్తుంది. ఇప్పుడు మనమైతే మీడియంలోనే ఉండాలి స్టవ్ అయితే కనుక. ఇప్పుడు మనకి ఎక్కువ పొగ వచ్చేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనకు బాగా బ్లాక్ కలర్ వచ్చేదాకా మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. కొంచెం పొగ అనేది ఎక్కువ వస్తుంది, ఏం కాదు, మనకు బాగా రోస్ట్ అనేది అవ్వాలి. మనకు బాగా ఫ్రై అయిపోయింది చూడండి, పూర్తిగా బ్లాక్ కలర్ అనేది మారింది. మనకి ఇలా సౌండ్ అనేది ఆగిపోతుంది బాగా రోస్ట్ అయిందంటే. సో అప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మాదిరిగా సౌండ్ అనేది ఆగిపోవాలి మనకు, అప్పుడు రోస్ట్ అనేది బాగా అయింది అనేది మనకు తెలిసిపోతుంది. చూడండి ఆయిల్ మాదిరిగా వచ్చా ఉంది. ఇప్పుడైతే సలార్ పెట్టుకుందాం పూర్తిగా. సలారినాక ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సలార్ పెంచి చూడండి, ఈ మాదిరిగా సలార్ పెట్టుకొని చూడండి ఈ మాదిరిగా అయితే రోస్ట్ చేసుకోవాలి. చూడండి చేతితో నలుపుతూ ఉంటేనే పౌడర్ అనేది అయిపోయింది. చూడండి ఆయిలీగా ఉంది, ఇలా ఉండాలి మనకు. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి మనం. చిన్న మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎంత వీలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఎంత వీలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. చేతికి చూడండి కొద్దిగా నలిపింటేనే ఇంత జిడ్డుగా ఎంత అంటుకునిందో. సో మన జుట్టుకు కూడా ఇదే మాదిరిగా అంటుకుంటుంది, అస్సలు పోదండి. ఒక్కసారి ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇలా మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి నెమ్ము అనేది ఉంది కదా, ఇవి నీళ్ళు అనుకుంటారా, నీళ్ళు కాదండి, ఆయిల్. మనం ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడే ఆయిలీగా వచ్చేస్తుంది. ఇందులో మనం వేసిన ఆవాలు, నూగులు, అలాగే మనం కలంజి సీడ్స్ అనేది వేసినాము, ఆయిల్ అనేది వచ్చింది ఈ మాదిరిగా రుబ్బేటప్పుడే. పౌడర్ చూడండి ఈ మాదిరిగా అయితే మిక్సీ పట్టుకోవాలి, స్మూత్గా ఉండాలి మనకైతే కనుక. చూడండి చేతికి ఇలా రావాల. చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. ఇనుము కడాయి పెట్టుకొని ముక్కాలు గ్లాస్ కంటే కొద్దిగా తక్కువ అన్ని నీళ్ళు అనేది వేసుకొని మొత్తం కూడా ఇనుము కడాయిలో వేసుకొని ఇప్పుడు వచ్చేసి స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది వేసుకోవాలి, ఒక స్పూను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది చెప్పినా కదా, కాఫీ పౌడర్ అండి. ఇక్కడ నేనైతే సన్ రైజ్ కాఫీ పౌడర్ అయితే తీసుకున్నాను. మీకు ఏ కాఫీ పౌడర్ అందుబాటులో ఉంటుందో ఆ కాఫీ పౌడర్ అయితే ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. కాఫీ పౌడర్ వేసేసినాక ఒకసారి బాగా ఈ మాదిరిగా కలిపుకోవాలి. ఆ నీళ్ళల్లో ఈ కాఫీ పౌడర్ బాగా మిక్స్ అయిపోవాలి. కొంచెం ఉడికినాక ఏం చేయాలనేది చెప్తాను. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. మనలాగే మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూస్తాండ్రు, ఎవ్వరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. తప్పకుండా నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడైతే చూడండి, ఈ మాదిరిగా అయితే ఉడుకు అనేది వచ్చింది కదా. ఇప్పుడు ఒక్క మెయిన్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పినాను కదా, అది అనేది వేసుకోవాలి ఒక్క స్పూన్ వచ్చేసి. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్స్ చెప్పినాను కదా, ఎన్నా పౌడరు. ఎన్నా పౌడర్ వచ్చేసి ఒక్క స్పూన్. ఎన్నా పౌడరు చాలా మంచిది కదా మన జుట్టుకు. సో అందుకని ఒక్క స్పూన్ వచ్చేసి ఎన్నా పౌడర్ అనేది వేసుకోవాలి. ఎన్నా పౌడర్ కూడా వేసేసినాక ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి.
ఈ మాదిరి
అయితే మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మనం సిమ్లోనే పెట్టుకోవాలి, ఐలో అస్సలు పెట్టుకోకూడదు. చూడండి, ఈ మాదిరిగా అయితే మనం కలిపేసుకొని బాగా ఉడకపెట్టుకోవాలి, కొంచెం చిక్కుపడేదాకా. ఈ మాదిరిగా అయితే ఉడికింది కదా. ఈ మాదిరిగా ఉడికినాక కొంచెం చిక్కు పడుతుంది ఈ మాదిరిగా మనకు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మిక్సీ పట్టుకునే పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అంతా కూడా వేసేసుకోవాలి. ఈ పౌడర్ మొత్తం కూడా వేసేసుకోవాలి. మొత్తం కూడా వేసేసుకున్నాక ఇప్పుడు స్పూన్తో బాగా కలిదిప్పుకోవాలి, ఉంటలు లేకుండా. ఈ మాదిరిగా బాగా ఉడకాలండి. మనకి ఈ మాదిరిగా ఉంది కదా, చిక్కగా అనేది వచ్చేసేయాల. అంతటిదాకా ఉడకబెట్టాలి మనమైతే కన్నా. బాగా ఉడికిందంటే మనకు కలర్ కూడా కొంచెం చేంజ్ అనేది అవుతుంది, బ్లాక్ కలర్ అనేది వస్తుంది. చూడండి, కలర్ అనేది మారుతూ ఉంది. మనకు ఇంకా చిక్కగా అనేది రావాల, అప్పుడు మనకు కలర్ కూడా బ్లాక్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడే చూడండి, బ్లాక్ కలర్ అనేది వస్తూ ఉంది. మనం స్పూన్తో ఈ మాదిరిగా కలిదిప్పుతూనే ఉండాల. ఇక్కడ చూడండి, చిక్కు పడింది, మనకు బ్లాక్ కలర్ అనేది వచ్చింది. ఇప్పుడు అనేది స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. క్వాంటిటీ అనేది ఈ మాదిరిగా రావాలి చిక్కగా. ఈ మాదిరిగా వచ్చినాకనే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కూడా ఈ మాదిరి బాగా కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసినాక ఇప్పుడు సలార్ పెట్టుకోవాలి. పూర్తిగా సలారిపోవాలి, కొంచెం కూడా వేడి అనేది ఉండకూడదు. అంతటిదాకా మనం సలార్ పెట్టుకోవాలి.
చూడండి, పూర్తిగా సలారిపోయింది, ఎంత బ్లాక్గా మారిందో.
మళ్ళీ ఒకసారి బాగా కలిపుకొని వేరే బౌల్కి అనేది చేంజ్ చేసేసుకోవాలి. మొత్తం కూడా ఎంత బ్లాక్ అనేది మారింది చూడండి. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదే మాదిరిగా ప్రాసెస్ అనేది మీరు కూడా ట్రై చేయండి. ఈ మాదిరి కలిపేసుకున్నాక ఒక బౌల్లోకి అనేది మార్చుకోవాలి. చాలామందికి కూడా హెయిర్ అనేది ఎక్కువ లాంగ్ థిక్ అనేది ఉంటుంది. క్వాంటిటీ అనేది డబల్ తీసుకోండి. మొత్తం కూడా ఈ మాదిరిగా బౌల్లోకి అనేది చేంజ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో, ఆయిలీగా బ్లాక్నెస్ అనేది ఎంత బాగుందో ఈ మాదిరిగా ఉంది. సో ఇప్పుడు హెయిర్కి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. చూడండి, ఈ హెయిర్ డే సూచా ఉంటేనే మన జుట్టు కూడా ఇదే మాదిరిగా మారుతుంది అనిపించాను కదా. సో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఈ హెయిర్ డే వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేసుకున్నాం కాబట్టి ఎవరైనా ట్రై చేయవచ్చు డౌట్ లేకుండా. బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డే వల్ల చాలా మందికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేది వచ్చా ఉంటుంది. ఈ హెయిర్ డే వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. జుట్టుకు వచ్చేసి ఈ మాదిరిగా ఆయిల్ అనేది లేకుండా చూసుకోండి, అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. జుట్టుకు ఆయిల్ ఉన్నిందంటే మీరు హెయిర్ డే అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం అనేది ఉండదు. ఈ మాదిరిగా అయితే ఉండాల, పొడి పొడిగా ఉండాల జుట్టు అనేది ఆయిల్ లేకుండా. ఇప్పుడు ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. మీరు ఈ మాదిరిగా బ్రష్ అయినా తీసుకోవచ్చు, లేదంటే చేతి అయినా పెట్టచ్చునండి హెయిర్కి అనేది హెయిర్ డే. సో బ్రష్తో మనం ఎలా పెట్టుకోవచ్చు అనేది చెప్తాను. కొద్ది కొద్దిగా తీసుకొని ఈ మాదిరిగా అయితే కుదులు కానించి అప్లై చేయాల. ఈ మాదిరిగా అప్లై చేయాల. మొత్తం కూడా ఇదే మాదిరిగా అప్లై చేసేయాల. మొత్తం ఈ మాదిరిగా అప్లై చేసేసినాక ఒక రెండు గంటల సేపు ఉంచి నార్మల్ షాంపూతో వాష్ చేయండి. అప్పుడు మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఈ మాదిరిగా వారానికి రెండు సార్లు ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు. తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. అలాగే హెయిర్ పుల్లింగ్ తగ్గిస్తుంది, డాండ్రఫ్ అనేది తగ్గిస్తుంది, జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ మాదిరిగా అయితే అప్లై చేయాలి చూడండి. ఈ మాదిరిగా మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా హెయిర్కి అంతా కూడా హెయిర్ డే అనేది అప్లై చేయాలి.
ఇక్కడ మొదల్లో నుంచి మనము అప్లై చేయాలి, అప్పుడు మనకు వైట్ హెయిర్ అనేది రాదు. ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని రెండు గంటల సేపు కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చే సరిపోతుంది. అప్పుడు మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదు, ఆ షాంపూతో అనేది వాష్ చేయండి. వారానికి రెండు సార్లు ఈ హెయిర్ డే అనేది ట్రై చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
చేసినాక చూడండి ఎంత బ్లాక్గా మారిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇక్కడైతే ఇంకా కొంచెం అయితే వెట్గా ఉంది, డ్రై అయిందంటే ఇంకా బాగా బ్లాక్గా మారుతుంది. అలాగే స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది హెయిర్ వచ్చేసి. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎంత బ్లాక్గా ఉంది చూడండి, సూపర్గా వచ్చింది. వారానికి రెండు సార్లు అనేది ట్రై చేయండి, మీకు తెల్ల జుట్టు అనేది రాదు. తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. అలాగే హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ అనేది తగ్గించి హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. చూడండి ఎంత బాగుంది కదా. సో ఇంతేనండి ఈరోజు ఈ వీడియో అయితే కన్నా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కన్నా ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.